మూడు వందల డెబ్భై ఆరవ నామము శృంగార రస సంపూర్ణ. ఓం శృంగార రస సంపూర్ణాయే నమః. మనకి శృంగార రసము అంటే దానికి అనేక శృంగారం అంటే పిచ్చి అర్థాలు, ఆ వేరే అర్థాలు తీసుకుంటారు, అది కాదు. అలా శృంగారము అంటే శ్రీ సింగారము అని అర్థము. సింగారం అంటే సింగారించుకోవటము అని అర్థం వస్తుంది. ఆ శృంగార రస సంపూర్ణ అంటే చక్కని ఆ సింగారముతో నిండి శృంగార రసాన్ని సంపూర్ణంగా అలముకున్న తల్లి అని అర్థం వస్తుంది. అవి మామూలుగా ఇవన్నీ బాహ్య అర్థాలు, ఒక వేరే అర్థము ఎప్పుడు కూడా తీసుకోకూడదు. లలిత సహస్రానికి ఎంతో గూఢమైన అర్థాలు ఉన్నాయి, బాహ్య అర్థాలు ఉన్నాయి, లౌకిక అర్థాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మనం చాలా జాగ్రత్తగా గొప్ప నామాలు, ఈ నామాల్లో సృష్టి మొత్తం ఉంది. ఈ నామాల్లోనే మనకి జ్ఞానం అంతా కూడా కాచి వడబోసి మనకి అందిస్తున్నారు. అందుకని ఏ నామాన్ని తీసివేయవలసిన అవసరము లేదు. ఇదెందుకు పెట్టే దాని అర్థం తెలియక ఇది పెట్టారేంటి అని అనుకోవాల్సిన అవసరం లేదు. అన్నీ మనము దాని అర్థం మనం తెలుసుకోకపోవటం మన లోపమే కానీ ఏది వ్యర్థమైన పాదము లేదు, నామం లేదు. అన్నీ గొప్ప నామాలు, మనల్ని జ్ఞానానికి తీసుకెళ్ళేటువంటి నామాలు, మనల్ని ముక్తికి తీసుకెళ్ళేటువంటి నామాలు. ఈ నామాలన్నీ అమ్మ అనుగ్రహాన్ని కలిగించేటువంటి నామాలు. ఏ ఒక్క నామాన్ని పట్టుకుని అమ్మని ఆశ్రయించినా అమ్మ అనుగ్రహిస్తుంది అని మనకి చెప్తున్నారు. అంటే శృంగారం అంటే వేరేగా అర్థం ఎవరూ తీసుకోవద్దు. శృంగారం అంటే సింగారము, సింగారం అంటే అలంకారము. కాలి మట్టెల దగ్గర నుంచి కిరీటం వరకు తీర్చి దిద్దారు వాగ్దేవతలు. ఈ వాగ్దేవతలు అమ్మ యొక్క సింగారాన్ని, ఆ సౌందర్యాన్ని మొదట్లో మనకి చక్కగా అమ్మ యొక్క సింగారం అంతా అన్ని రూపాల్లోనూ మనకి ఉదాహరించటము, మళ్ళీ ఆ ఉదాహరణ కూడా పనికిరాదని తీసేసి అమ్మ సౌందర్యానికి ఏది సాటి రాదు, సాటి లేదు అని మనకి ఎన్నో ఒక్కొక్క ఇంద్రియానికి చక్కని అర్థాలు పరమార్థాలు అన్నీ మనకి చెప్పారు. ఈ వాగ్దేవతలు చక్కని నామాలతో చక్కని అర్థాలతో మనకి అర్థాలన్నీ చెప్పారు. మరి శృంగము అంటే ఇంకొక అర్థము కొమ్ము. శృంగము అంటే కొమ్ము, అర అంటే వృత్తము అని అర్థం వస్తుంది. శృంగారము అని వస్తుంది కదా. శృంగం అంటే కొమ్ములు, అరలు అంటే దళాలు. అంటే ఇక్కడ త్రికోణములు ఐదు చక్ర చక్ర శ్రీచక్రములు ఐదు త్రికోణ చక్రాలు ఉన్నాయి, నాలుగు వృత్త చక్రములు ఉన్నాయి. ఆ దళాలతో కూడుకున్నటువంటి చక్రాలు ఇవి. అంటే ఇక్కడ శ్రీచక్రాన్ని పోల్చి మనకి చెప్తున్నారు. ఈ మళ్ళీ ఇంకొంచెం లోతుకెళ్తే ఈ ఈ చక్రాలన్నీ కూడా మన శరీరంలో కూడా ఉన్నాయి అని చెప్తారు. అయితే ఇక్కడ ఐదు త్రికోణ చక్రాలు, నాలుగు వృత్త చక్రాలు ఉన్నాయి. అంటే మొత్తం తొమ్మిది చక్రాలు. నవ ఆవరణలు అంటారు కదా, నవావరణ అర్చన అంటారు శ్రీచక్రానికి. అంటే ఇవి నాలుగు ఐదు తొమ్మిది ఆవరణలు, మధ్యలో ఉన్నది బిందు స్వరూపము అమ్మ. అలా ఒకటి ఇక్కడ రసాలన్నీ అమ్మ మనకి అందిస్తోంది. ఇక్కడ ఇంకో ఇంకొక అర్థం చెప్తున్నారు. ఒకటి త్రైలోక్య మోహన చక్రము. ఇక్కడ శృంగార రసాన్ని మనకి అందిస్తుంది. ఇది చతురస్రం పరిపూరక చతురస్రం అన్నమాట, చతురస్ర చక్రము. రెండవది సర్వాశా పరిపూరక దళచక్రము. దీనికి పదహారు దళాలు ఉన్నాయి. అది వీర రసాన్ని అందిస్తుంది. మూడు అష్టదళ చక్రము. దీన్ని సర్వ సంక్షోభణ చక్రము అంటారు. ఇది కరుణ రసాన్ని మనకి అందిస్తుంది. నాలుగు సర్వ సౌభాగ్య చక్రము. దీనికి పద పద్నాలుగు దళాలు. ఇది భయానక రసాన్ని అందిస్తుంది. తర్వాత ఐదవది బహర్ బహిర్దశాచక్ర చక్రము, బహిర్దశార చక్రము.
బహిర్ సా సాధక చక్రము. ఇది బీభత్స రసాన్ని మనకి అందిస్తుంది. తర్వాత ఆరవది సర్వరక్షాకర చక్రము. ఇది రౌద్ర రసాన్ని అందిస్తుంది. ఏడు సర్వరోగహర చక్రము, హాస్య రసాన్ని అందిస్తుంది. ఎనిమిది సర్వసిద్ధి చక్రము త్రికోణము, ఇది అద్భుత రసాన్ని అందిస్తుంది. ఈ ఎనిమిది రసాలు శ్రీచక్రంలో ఉన్నాయి. ఇవన్నీ ఎక్కడున్నాయి అంటే మళ్ళీ మనలోనే ఉన్నాయి. ఎనిమిది రసాలు అందరికీ ఉంటాయి. మరి ఈ రసాలన్నీ కూడా అందరిలోనూ ఉంటాయి కదా. అలాగే ఎనిమిది రసాలకి మూలమైనటువంటి చైతన్యం ఉందే, అదే శాంతరసము. తొమ్మిదవది తొమ్మిదవది శాంతరసము, అదే బిందు స్వరూపము. ఆ బిందువే శ్రీచక్రములో అమ్మ స్థానము అని చెప్తారు. ఇప్పుడు శృంగాలున్నాయి, అరలున్నాయి, రసాలున్నాయి. ఇప్పుడు అమ్మ ఏమైంది? శృంగార రస సంపూర్ణ అయింది. ఇప్పుడు శృంగార రస సంపూర్ణ అయ్యింది కదా అమ్మ. అలా పూర్ణగిరి పీఠం మనకి హృదయంలో ఉంటుంది. ఈ హృదయంలో ఈ పూర్ణగిరి పీఠంలో చక్రారాధన ఆరా ఆరాధించబడేటువంటి తల్లి ఇక్కడ అనాహత చక్రంలో పన్నెండు దళాలతో, పన్నెండు అంటే దళాలు శృంగములు, రెండు సంఖ్యతో ఉంటుంది. రెండు ఇంటూ పన్నెండు రుచులు ఆరు, సంఖ్య రెండు రుచులు ఆరు అంటే అరలు. ఇట్లా రెండు ఇంటూ ఆరు పన్నెండు దళాలు ఉన్నవి ఈ హృదయంలో ఆరాధించబడే తల్లి. అనాహత చక్రంలో పన్నెండు దళాలు ఉన్నటువంటి చక్రమందు అమ్మ ఆరాధించబడుతోంది. ఇదే శృంగార రస సంపూర్ణ అనే అమ్మ యొక్క నామా నామాన్ని మనము అర్థం చేసుకుని ఆ నవరసాలు ఎలా అమ్మ మనలో ఉత్తేజపరుస్తోందో, అమ్మ పరి అమ్మ రూపమే ఏదైనా మనలో నుంచి, మనలో ఉన్న, మనలో నుంచి బయటికి వచ్చిన అన్నీ కూడా అమ్మ యొక్క పరిపూర్ణ స్వరూపమే అనేటువంటి భావంతో ఉండి వాక్కైనా పనైనా ఏదైనా అమ్మ యొక్క సత్తా, అమ్మ శక్తి, అమ్మ స్వరూపమే అనేటువంటి జ్ఞానము కలిగి చక్కగా ఆ శృంగార రస సంపూర్ణ అయినటువంటి తల్లికి మనము నమస్కారము చేద్దాం.